ఈ కలియుగం యొక్క నిజం ఏమిటి అంటే, ఒకవేళ ఒక మనిషి మంచి పనులు చేసినా కష్టాలు వస్తున్నాయి అంటే అతని కర్మ బాగాలేదు అని కాదు. ఒక్కోసారి మంచివాడు అవడం వల్ల కూడా మూల్యాన్ని చెల్లించుకోవలసి ఉంటుంది. కొన్నిసార్లు మీకు అర్థం కాదు, ఎదుటివాళ్ళు మీకు విలువ ఇస్తున్నారా లేక మిమ్మల్ని వాడుకుంటున్నారా అని. మన సమాజంలో ఇది ఒక చేదు నిజం. మీరు ఒక వ్యక్తికి వంద సార్లు సహాయాన్ని చేసినా సరే వాళ్ళు మర్చిపోతారు. కానీ ఒక్కసారి నువ్వు దేనికైనా నో అని అను, అది మాత్రమే గుర్తుంచుకుంటారు. అందుకే మంచిగా ఉండు, దానితో పాటు తెలివిగా ఉండు. ప్రతి ఒక్క పనికి హా అని మాత్రం అనద్దు. అలాగే అవసరానికి మించి మంచిగా ఉండే అవసరం మాత్రం లేదు. అలాగే బంధాలలో ఎక్కువగా వంగే ప్రయత్నాన్ని చేయొద్దు, అది తేలికగా తీసుకుంటారు. అప్పుడే ఈ కలియుగంలో సుఖంగా ఉంటారు. నో అని చెప్పడం అలవాటు చేసుకోండి.